మా వడ్డెర జాతిపిత వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిది జయంతి శుభాకాంక్షలు. బీరంగూడెం విలేజ్ నుండి మేము జయంతి వేడుకలు చేస్తున్నాము. ఈరోజు ఘనంగా ఈడ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ బీరంగూడెంలో ఈ వడ్డెర్లు అనే కులము దాదాపు రెండు వేల ఇరవై ఐదు మంది మేము ఇక్కడ ఉంటున్నాము. ఇప్పటి వరకు చాలాసార్లు జయంతి ఉత్సవాలు చేసుకుంటున్నాము. అతి త్వరలో ఈడ ఒక విగ్రహం ఆవిష్కరణ చేయాలని మా కుల బంధువులు అందరూ కూడా దీనికి నిర్ణయించడం జరిగింది. కాబట్టి అది కూడా ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా త్వరలో చేస్తాము. మరియు మా వడ్డెర్లని పక్క రాష్ట్రాల్లో కూడా ఎస్సీ జాబితాలో ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీ జాబితాలో ఉన్నారు. కానీ మా రాష్ట్రాల మటుకు మేము బీసీఏగానే ఉండిపోయినాము. మేము అధిక పేదరికంలో ఉన్నాము. మాకు వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులన్నీ బీసీఏలో ఉండడం వల్ల మాకు చెందకుండా పోతున్నాయి. మా దాంట్లో మేము ఒక చదువుకున్న వాళ్ళం లేము, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీపీ లేడు, ఎవరు లేరు. మమ్మల్ని గవర్నమెంట్ ఇంత మటుకు ఎప్పుడు కూడా గుర్తించట్లేదు. మాకు ప్రత్యేకంగా ఒక కో కోఆపరేషన్ కావాలని మేము కూడా కోరుతున్నాము. ఇప్పుడు అన్ని కులాల వాళ్ళకు కోఆపరేషన్ చైర్మన్లు ఇచ్చారు, కానీ మాకు మటుకు ఇవ్వలేదు మాకు వడ్డెర సంఘానికి. కాబట్టి ఈరోజు రవీంద్ర భారతిలో మా సంఘము అందరం కలిసి భారీ ఎత్తులో మీటింగు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి గవర్నమెంట్ నుంచి కూడా మంత్రులు కూడా వస్తున్నారు. అన్ని జిల్లా తెలంగాణ తెలంగాణ మొత్తం అన్ని జిల్లాల నుంచి వేల సంఖ్యలో ఆల్రెడీ బయలుదేరినారు. ఆల్రెడీ న్యూస్ వస్తుంది మాకు చెప్పారు. మేము కూడా అతి త్వరలో వెళ్తున్నాము. మేము బీరంగూడ నుంచి దాదాపు ఒక నలభై నలభై ఐదు మంది నలభై ఐదు కార్లతోని ఈ నుంచి ర్యాలీ తీస్తున్నాం. మేము కూడా అంతా పిల్లలంతా రెడీ అయినారు. ఇప్పుడు ఆల్ తెలంగాణ నుంచి మొత్తము ఆ రవీంద్ర భారతికి చేరుకుంటున్నారు. అప్పటికే ఆల్రెడీ ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి కొంచెం పది జిల్లాల నుండి ఫోన్ వస్తున్నాయి. మేము కూడా తొందరగా ఈ కార్యక్రమం విజయవంతం చేసుకొని మేము కూడా అందరం కలిసి రవీంద్ర భారతికి వెళ్ళాలని మేము కూడా అనుకుంటున్నాం, వెళ్తున్నాము కూడా. కాబట్టి ఈ వడ్డే ఓబన్న జయంతి ఆనాడు స్వాతంత్ర సమరయోధుడు అంటే తెల ఈ ముస్ ఇంగ్లీష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తిగా, రెడ్ బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన వ్యక్తిగా వడ్డే ఓబన్న ఒక గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపుని ఇప్పటివరకు కూడా గవర్నమెంట్ కూడా ఈ మధ్య గుర్తింపు చేయడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
బీరంగూడలో వడ్డెర వల్ల ఒక కమ్యూనిటీలో ఎట్లా ఉంది మీ యొక్క సహకారము? ముందు ముందు వడ్డెర ఓబన్న జయంతిని పురస్కరించుకొని మీరు ఎట్లా ప్రణాళిక చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు?
బీరంగూడలో ఉన్న వడ్డెర్లు అందరం ఒకటే ఐక్యత ఉన్నాము. మాకు ఏ ఎలాంటి విభేదాలు లేవు, ఏ పార్టీ గొడవలు లేదు. ఏదైనా కులానికి సంబంధించింది ఏదైనా సాధించడానికి మేము ఐక్యతతోని ఐక్య ఐక్యతతోని ముందుకు పోవాలని ముందుకు పోతాము. మేము ప్రతి ఒక్కరూ ఐక్యతతోనే ఉన్నాము, ఇప్పటివరకు ఐక్యతతోనే ముందుకు పోతాం. జై వడ్డెరా.